నీ కళ్ళ ముందు జరిగే అన్యాయాన్ని, అక్రమాన్ని, దోపిడీని, పీడనని, అసమానతల్ని, వివక్షని, మూఢనమ్మకాలని, అర్థం పర్థం లేని వాటిని చూసి నీ బంధువులు, కన్నవాళ్ళు, కట్టుకున్న వాళ్ళు, కడుపున పుట్టిన వాళ్ళు, తోడబుట్టిన వాళ్ళు, ఇరుగు పొరుగు, స్నేహితులు అందరినీ చూసి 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 విసిగెత్తి విసిగెత్తి మీరు ఈడికి వచ్చిళ్ళు. కాబట్టి ఇదేదో ఆకతాయిగా ఈడ అన్నం పెడతారంటే వచ్చినోడు ఎవరు లేడు ఇక్కడ. 500 ఇచ్చి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏదో గంట సేపు ఉంటే ఈ నాయకుడు ఏదైనా లేకపోతే లోన్ ఇస్తాడో, పింఛన్ ఇస్తాడో, లేకపోతే ఒక పథకం పేరు రాస్తాడో, ఏదైనా ఆపద ఉంటే పోలీస్ స్టేషన్కి వస్తాడో అని ఇక్కడ ఎవరు రాలేదు. ఆశయం కోసం వచ్చారు, ఒక కామన్ గోల్ కోసం వచ్చారు. ఆ గోల్ రీచ్ కావడం కోసమే మనం ఈ 3 రోజులు ఇక్కడ గడిపాము. మరొక రోజు గడపడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి my dear friends, నీకున్న ప్రత్యేకతను నువ్వు కోల్పోవద్దు. మీరు ఆ మొత్తం అంధకారంతో ఉన్న ఆ 99,999 మందిని నడిపించే నాయకుడివి. కళ్ళు తెరుచుకున్నావు కాబట్టి నువ్వు తప్పటడుగు వేస్తే నీ వెనక వాళ్ళు కూడా తప్పటడుగు వేస్తారు. మీరు నాయకులు అవుతే అసమర్థంగా ఉన్నా, మీకు తాగే అలవాటు ఉన్నా, తినే అలవాటు ఉన్నా, వ్యభిచారం ఉన్నా, ఆడపిల్లలను తప్పుగా చూసే అలవాటు ఉన్నా, లూజ్ టాక్ చేసే అలవాటు ఉన్నా, మీకు ఏ చెత్త అలవాటు ఉంటే దానిని చూసి నీ అనుచరులు, నిన్ను చూసేవాళ్ళు అనుకరించే అవకాశం ఉంటుంది. కాబట్టి నీలో లోపాలుంటే గుర్తిస్తూ నిరంతరం తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ నిన్ను నువ్వు మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగుతూనే ఉండాలి. మనం బతికి ఉన్నప్పుడే మనం అనుకున్న మంచి మార్పు రాకపోవచ్చు, కానీ ఆ దారిలో దారులు వేసి వెళ్ళినా సరిపోతాయి కదా. నిజమేనా కాదా?
నిజమే.
నిజమేనా కాదా?
నిజమే.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
మనిషి వర్ధిల్లాలి.
మనిషి వర్ధిల్లాలి.
అజ్ఞానం నశించాలి.
అజ్ఞానం నశించాలి.
ఇప్పుడు ఒక చిన్న ప్రయోగం చేద్దాం. అటే తిరిగి చేతులు వేసుకోండి, కళ్ళు తెరిసే ఉండి. వన్, టూ, తొందరగా. ఇప్పుడు టీమ్ లీడర్ ఆశలు అవుతుంది. గట్టి తిరిగి రావా? ఓకేనా? చలో, నువ్వు అటు తిరిగి. నువ్వు ఒక్కదాని ఆపోజిట్, ఇద్దరు. నువ్వు ఇటు తిరిగి రా. నువ్వు ఇటు తిరిగి రా. నువ్వు ఇటు తిరిగి రా. అటు తిరిగి ఉండు. పంపించు. రెడీ, వన్, చేతులు వేసుకోండి, రెండు రెండు. గా అమ్మాయిని నువ్వు అటు పోరా, నువ్వు అటు పో, నువ్వు ఇటు. రెడీ, వన్, అందరు లైన్గా లేరు మరి. వంకర టింకర ఉన్నది మీ లైన్. కళ్ళు తెరిచే. రెడీ, 1, 2, 3, గో అంటాను. ముందుకే వెళ్ళాలి, వెనకకి వెళ్ళొద్దు. ముందుకే వెళ్ళాలి, వెనకకి వెళ్ళొద్దు. రెడీ, 1, 2, 3, గో. వెనకకి వెళ్ళొద్దు అమ్మా, వెనకకి వెళ్తున్నావు నువ్వు. వెనకకి వెళ్ళొద్దు నువ్వు, ముందుకే వెళ్ళాలి. ముందుకు రా. వాళ్ళు ముందుకు పోయిర్రా? వీళ్ళు, వాళ్ళు, వీళ్ళు, వాళ్ళు, వీళ్ళు. వాళ్ళు ఎందుకు పోయిర్రు, వీళ్ళు ఎందుకు పోలేదు? ఒకసారి మీ బండి వెనక్కి రండి, జాగ్రత్తగా ఇక్కడికి రండి, తిప్పుకొని రండి.
స్టాప్. ఈమెకు ఆమె అడ్డం ఉన్నది, ఆమెకు ఈమె అడ్డం ఉన్నది. వాళ్ళు మాత్రం ఒకే దారిలో ఉన్నారు కాబట్టి ముందుకు వెళ్ళిపోయారు. అర్థమేనా? మరి ఇలా అడ్డం లైన్ ఉండు, లైన్ ఏది? ఇలా అడ్డంగా ఉన్నప్పుడు అడ్డదిడ్డమైన వాళ్ళతో దోస్తాన్ చేస్తే వాడు బాగుపడడు, వాడు బాగుపడడు, ఆడు చదవడు, ఆని పెళ్ళాన్ని వాడు మంచిగా చూసుకోడు, వాడు తాగుతాడు, వాడు వాగుతాడు, వీడు దుబారా చేస్తాడు, వాడు బాగుపడడు,
బాగుపడనీయడు.
వాడు భక్తిని విడిచిపెట్టడు, వాడు భక్తి పేరుతో పైసలు ఖర్చు పెడతాడు, వాడు పిచ్చి పని చేస్తాడు, వీడిని బాగుపడనీయడు, వీడు ముందుకు పోడు. ఇక ఈమె భక్తిని విడిచిపెట్టది, ఈమె సీరియల్ చూస్తుంది, ఈమె భజన చేస్తుంది, ఈమె ఉపాసం అంటది, ఈమె ఆమెకు తీర్థం ప్రసాదం ఇస్తుంది, ఈమె బొట్టు పెట్టుకుంటది, ఈమె పిచ్చి కథలు పడుతుంది. ఈ పిచ్చి కథలు ఆమెకు కూడా నేర్పిస్తుంది. ఈ పిచ్చిలోంచి ఆమెను బయటికి పోనీయది, ఆమె ఈమెని బయటికి పోనీయది. ఇక ఒకరికొకరు అడ్డం ఉంటారు కాబట్టి అడ్డదిడ్డంగానే ఉంటారు ఇలా బతుకురు. అందుకే ఈ అడ్డమైన సోపతి వదిలేయండి. అట్లే ఉండుర్రి, అట్లే ఉండుర్రి. అట్లే ఉండి ఒక్క అడుగు, ఒక్క అడుగు కుడి చేయి వైపు జరుగుర్రి. మీ దిక్కుమాలిన సోపతి బంద్ చేసిర్రా? ఆమె బాగుపడది, ఆమె బానిసత్వాన్ని వదిలిపెట్టది, ఆమె ధైర్యాన్ని కూడగట్టుకోదు, నిన్ను ధైర్యం. ఆమె ఏడుస్తుంది, ఆమె అనుమానిస్తుంది, ఆమె గుండం తీసుకొని బతుకుతుంది, ఆమె పిచ్చి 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 పనులు చేస్తుంది. అర్థమైందా? ఆమె ఇంత పెండ తిని ప్రసాదం అంటది, ఆవు మూత్రం తాగి మంచిదంటది, ఉపవాసం ఉంటే మంచిదంటది, నువ్వు ఆడ గుండు కొట్టించుకుంటేనే పిల్లలవుతుంది అంటది. కాబట్టి ఆ పిచ్చి వేషాలు వదిలిపెట్టారు కదా, అక్కడ తిరిగి ఉన్నారు కదా ఇప్పుడు మీరు. రెడీ, 1 2 3 గో అంటే ముందుకే పోవాలి. రెడీ, 1 2 3 గో.
బండ ఎక్కడ బండ అక్కడ అవుతుంది.
స్టాప్. అందరూ వచ్చారు ఇక, జల్ది రారి. మంచి మనిషిగా జీవిస్తాను.
మంచి మనిషిగా జీవిస్తాను.
అర్థం లేని వాటిని వదిలేస్తాను.
అర్థం లేని వాటిని వదిలేస్తాను.
కులమతాలను పాటించను.
కులమతాలను పాటించను.
మహనీయుల దారిలో నడుస్తాను.
మహనీయుల దారిలో నడుస్తాను.
శాస్త్రీయంగా జీవిస్తాను.
శాస్త్రీయంగా జీవిస్తాను.
నా పిల్లలని కూడా అర్థం లేని వాటికి దూరంగా
నా పిల్లలను కూడా అర్థం లేని వాటికి దూరంగా
విజ్ఞాన మార్గంలో పెంచుతాను.
విజ్ఞాన మార్గంలో పెంచుతాను
అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై భీమ్.
జై భీమ్.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.